గురుగారు, ఇక మిథున రాశి వారికి ఈ వారం రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయండి. సప్తమంలో చంద్రుడు, దశమంలో రాహువు. ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే ముఖ్య కార్యక్రమాల్లో విజయం వస్తుంది. సకాలంలో నిర్ణయాలు తీసుకొని పనులు పూర్తి చేయండి. మీ నిర్ణయాలు ఇతరులకి ఇబ్బంది కలిగించకుండా జాగ్రత్త పడాలి. మీ మనోధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. లోతుగా ఆలోచించి కాలాన్ని వృధా చేసుకోవద్దు. చెడు ఊహించరాదు. పరిస్థితులకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి ధైర్యంగా పనులు పూర్తి చేయండి. మానసిక ఒత్తిడికి గురి కాకుండా కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి విషయాన్ని చర్చించి ఆ తర్వాత సమిష్టిగా పనిచేయాలి. మొహమాటం పక్కన పెట్టి సాధన చేస్తే విజయం తథ్యం. ఏ పని ముందు చేయాలి, ఏ పని తర్వాత చేయాలి, అలాగే ఏది ముందు చేస్తే నాకు విజయం వస్తుంది అని మీరు భావిస్తారో ఆ పనినే ముందు చేయండి. ఉద్యోగంలో సమస్యలు ఎదురుకాకుండా సున్నితంగా వ్యవహరించండి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే ఆటంకాలు తొలగుతాయి. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. అసూయాపరుల నుండి ఎదురయ్యే సమస్యలను బుద్ధిబలంతో పరిష్కరించాలి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో తెలివిగా ఆలోచించాలి. ఎప్పటి పనులప్పుడే శ్రద్ధతో నిర్వర్తించండి. ప్రతి పని ఆత్మవిశ్వాసంతో పూర్తి చేయండి.
ఏ స్తోత్రం పఠిస్తే మంచిది?
మిథున రాశి వారికి గ్రహబలం అనుకూలంగా లేదు కాబట్టి నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
గ్రహబలం సహకరించడం కోసమై నవగ్రహ దర్శనం శుభప్రదం.
ఎటువంటి దానాలు చేస్తే వీరికి బాగుంటుంది?
నవధాన్యాలు నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.